పెంట్ల నగరంలో యువ పారిశ్రామికవేత్త ఈమని బాలు జన్మదిన వేడుకలు ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. సంగడిగుంట ఐపీడీ కాలనీ ఆనంద నిలయం అపార్ట్మెంట్ వద్ద బాణసంచాలు కాలుస్తూ బాలు అభిమానులు సందడి చేశారు. ఈ సందర్భంగా ఈమని బాలు మాట్లాడుతూ తన జన్మదిన వేడుకలకు విచ్చేసినటువంటి అభిమానులకు, స్నేహితులకు అభినందనలు తెలియజేశారు. అలాగే నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. అమరావతి రాజధాని తిరిగి పునర్నిర్మించడం అందరూ కూడా ఆనందించదగ్గ విషయమని అన్నారు.
జన్మదిన వేడుకల్లో మేము పాల్గొనడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అన్న అంటే నేనున్నా అంటూ అందరికీ తోడుగా ఉంటూ అన్ని విధాలుగా సహకరిస్తూ ఎలాంటి విషయాల్లో అయినా ఎలాంటి టైంలో అయినా నేనున్నానంటూ మాకు సహాయం చేస్తూ మా అందరికి అండదండగా ఉండే మా బాలన్నయ్య ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, ఇంతకింతగా మంచి స్థాయికి ఎదగాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి మా బాలన్నయ్య గారికి జన్మదిన వేడుక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
మేము అందరం సంతోషంతో, సుగంధాలతో, ఆరోగ్యాలతో ఉంటూ ఇక్కడే ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
వర్ధిల్లాలి ఈమని బాలు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఈమని బాలు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.